హాయ్ అండి అందరికీ, welcome to our channel Manasa A one విలేజ్కి స్వాగతం. ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? ఇగోండి మా అక్క అయితే ఇవాళ నైట్ అయిపోయింది మాట. ఇగోండి కోడి నుంచి కోడి మెడలు కూడా ఉన్నాయి కదా, అవి కోడి మెడలు అయితే కొన్ని తీసుకొని కాలుస్తారంట. మా అమ్మ కాల్చమంది, అలాగే మా పాప కూడా తినిద్ది అని చెప్పని ఇగోండి కాలుస్తున్నారు చక్కగా చూడండి. లైట్ వెలుతురు పెట్టారు చక్కగా, రెండు ఫోర్ లైట్లు పెట్టి చక్కగా కాలుస్తున్నారు చూడండి. అది ఒక మేక మాట, అంటే ఊస. ఆ ఊసకైతే ఇలా గుచ్చేస్తున్నారు చక్కగా చూడండి. నేనైతే గుచ్చను, ఎందుకంటే నాకు అవి గుచ్చుకుపోద్దని చెప్పని నేను గుచ్చను. మా వాళ్ళైతే గుచ్చుతున్నారు. ఇది నాకు తెలియదండి, నేను నేను షాప్ కాడికి వెళ్ళి ఈ లోపలికి అయితే కాల్ చేశారన్నమాట. చక్కగా తీసి గుచ్చుతుంది మా అక్క అయితే. బాగుంటాయండి, కాల్చుకొని తిన్నా బాగుంటాయి, ఇలా తిన్నా బాగుంటాయి. మేమైతే తింటాం, చాలా బాగుంటాయి. ఉప్పు కారం వేసుకొని కొద్దిగా లైట్గా నిమ్మకాయ పిండుకుంటే బా సూపర్ ఉండిద్దండి. అగో మా చెల్లి కాలుస్తుంది చక్కగా. మా అన్నం అన్నం ఏం పొయ్యి మీద పెట్టారు, ఇదేమి ఇలా కాలుస్తున్నారు. ఆల్రెడీ ఒక ఊస పెట్టేసింది మా చెల్లి, ఇది ఇంకోటి పెడుతుంది చూడండి. మామూలుగా నిప్పుల మీద పెట్టి కాల్చుకోవచ్చు, ఇలా అయితే కాలుతుంది చక్కగా. కాలనీయండి. ఇంకోటి కూడా పెట్టి కాలుస్తుంది మా చెల్లి అయితే చూడండి చక్కగా. ఇంకా అలా పెట్టి కాలుస్తున్నారు అన్నమాట చక్కగా. రైస్ ఉడుకుతుంది, అది ఉడుకుతుంది. అది కాకుండా మనం ఉప్పులు వేసి కాల్చుకుంటే ఇంకా బాగుంటాయండి. ఇప్పుడు ఎలా ఆ స్టిక్ అయితే అసలు వదలట్లే మా చెల్లి, చక్కగా యూజ్ చేస్తుంది దాంతో. కొన్నది ఇంకా దానికే కదా, చక్కగా యూజ్ చేస్తుంది అయితే మా చెల్లి అయితే.
దింపుతున్నావా?
అగోండి చక్క కాలని చూడండి చక్కగా.
మరి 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 ఏం చేస్తున్నావు తాత?
ఇంకా ఉప్పు కారం వేసుకుంటే బాగుంటుంది. ఆడ మనం బాగిచ్చినప్పుడు అయితే ఉప్పు వేసాం కాబట్టి ఇంకా ఉప్పు అవసరం లేదు.
మరి ఏం తాత?
సూపర్ ఉందంటండి.
కోళ్ళ సపాత.
ఇదిగోండి మా చెల్లి అయితే తింటుంది, ఎలా ఉన్నాయో తిని చూపిద్దామని. సూపర్ ఉన్నాయంట. హాయ్ అండి అందరికీ, welcome to our channel Manasa A one విలేజ్కి స్వాగతం. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్ ఇక్కడైతే మాకైతే వర్షం పడుతుంది. రాత్రి అంతా ఒకటి దుమ్ము దులిపేసింది, అంటే బాగా గట్టి కురిసిందన్నమాట వర్షం. ఇప్పుడు కొద్దిగా జల్లు పడుతుంది అన్నమాట. ఫ్రెండ్స్ మీకు దండు మీద బట్టలు కనపడుతుంది. రాత్రి మా అక్క ఉతికి ఆరేసింది బట్టలు చూడండి ఎలా తడిచిపోయిన. రాత్రి వర్షం వస్తుంది మాకు తెలియదు కదా, కనీసం మబ్బు కూడా లేదు, అసలు గాలి కూడా వీలేదు. మేము బాగా నిద్రలో వెళ్ళిపోయాక అప్పుడు కురిసినట్టుంది వర్షం. అసలు బట్టలు కూడా తడిచిపోయినాయి, ఇంకా అలాగే ఉంచేసింది మా అక్క అయితే, బట్టలు తీయలేదు. సూపర్ ఉందండి ఇవాళ వాతావరణం అయితే, బాగా మబ్బు పట్టేసింది ఎక్కడికక్కడ. అసలు ఒకసారి గట్టిగా పడుతుంది, మళ్ళీ తగ్గుతుంది, మళ్ళీ పడుతుంది, మళ్ళీ తగ్గుతుంది వర్షం. ఇదిగోండి ఫ్రెండ్స్ తల్లి కూతురు ఇద్దరు కూర్చున్నారు అనమాట. వాళ్ళ పెద్దమ్మ ఇగో చిన్న తల్లి. చిన్న తల్లి ఏమో బాగా చలి పుడుతుందా?
వానొస్తుందిగా.
చలి పుట్టట్లేదా?
నేను చూడు ఎక్కడ వేసింది పిల్లకి.
ఎలా ఉంది తల్లి?
బాగుంది ఆటాడ.
వాతావరణం బాగుందా? హాయ్ చెప్పు మా అందరికి.
హాయ్ హాయ్.
చేయి ఇలా బయటకు
నువ్వు మాట్లాడు, నువ్వే మాట్లాడు.
మాట్లాడుకో.
ఏంటి ఏంటి మాట్లాడుకో మాట్లాడుకో అంటున్నారు ఇద్దరు కలిసి.
ఏదో చెప్పిందంట చెప్పు.
కుమ్ముకుంటా ఇంకా కుమ్ముకుంటా.
వాళ్ళ దడ తగిలిద్దంట, వద్దని ఒళ్ళు పెట్టినందుకు నువ్వు మాట్లాడుకో అంట.
సర్లే, మా పాప అలిగిందండి, వాళ్ళు తడుతుంటే వద్దంటుందంట, అందుకని.
ఏంటి
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కొట్టి వీడియో షేర్ చేయండి. Please subscribe. ఏంటి పొట్ల
రసగుల్లా పొద్దున్న లేచి మొహం కడుక్కొని రసగుల్లా తింటాను.
ఏ ఇటు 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 చూద్దాం, నాకు ఇస్తావా?
ఆహా, నేను
చీపింది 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 పోతుంది మొత్తం కింద పిల్లలు గిసిగిసికి అయిపోయింది.
ఓ ఒకసారి ఇయ్యమ్మా.
నేను వద్దు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మాట రసగుల్లా మాట. ఇదిగోండి
ఇప్పుడు తెప్పించింది షాప్ తీసాక.
రసగుల్లా అంటారు దీన్ని.
బదస అంటారు, రసగుల్లా అంటారు, ఇదేమో రసగుల్లా అంటారు.
ఎలా ఉంది తల్లి? బాగుందా?
పొద్దున్న లేస్తే లేస్తే మొహం కడుక్కుంది వీటి కోసం. నాకు అమ్మ షాప్ తీసుకుంటే తెప్పి తెప్పి అంటుంది.
ఎలా ఉంది చింతల్లి?
ఐదు రూపాయలు ఒకటి
నాకేం తెప్పి లేదా చింతల్లి?
అని తెప్పలే, పది రూపాయలు ఉంటే ఈరోజు దీనికి రెండు తెప్పించు అంతే.
సరేలే ఉంటా.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా అక్క అయితే తల అయితే దువ్వేసుకుంటుంది. మా పాప తల దువ్వేసింది. ఇంకో అక్క అయితే వంట కాడికి వచ్చింది అనమాట. ఇప్పుడు నేను చూపించబోతున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మా అక్క అయితే ఇలా కూరగాయలు కోసేస్తుంది. అక్క మొఖం చూపించు అక్క, దాచుకుంటున్నావు.
దాచుకుంటున్నానా కూరగాయలు కోస్తున్నానా? హాయ్ అండి అందరికి.
ఏం కూర వండబోతున్నావు?
అదిగో నువ్వు నిన్న వాయించి పెట్టావుగా నైటు, ఏంటి చీకులు కాల్చుకొని తిన్నారుగా, అది మిగిలింది.
కోడి తలకాయలు మెడ ముక్కలండి, చూపిస్తాను.
ఎండపోతే దాని టేస్టే వేరే లెవెల్లో ఉండేది, కానీ ఎండపోతకి లేదండి. వర్షాలు మూడు రోజులు వర్షాలే.
వీటి కూర అయితే వండబోతుంది ఇప్పుడు.
దాంట్లో కలిపి దోసకాయలు వేస్తాను.
దోసకాయలా
చేదు లేకపోతే అత్త, చేదు ఉంటే వేయను, ఎందుకంటే తెలియదుగా మనం తిని చూస్తేనే తెలిసింది చేదు ఉందో లేదని. మొన్నట్టుగా కిలో తెచ్చుకుంటే కాయలు మొత్తం చేదే ఉన్నాయండి. ఈ అట ఉంటే తెలియదు.
బాగుంటుంది అక్క దోసకాయ కోడి తలకాయలు. ఉత్తి కోడి తలకాయలు కూర వండరాదు.
సరే మరి
ఏ దోసకాయ కోడి తలకాయలు కూర వండరాదు.
నువ్వు వండు పోవే.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా పాప అయితే మాత్రానికి ఇలాగైతే బుడగలు వచ్చి కవర్ ఉండిద్ది కదండి, ఆ కవర్ తోటి అయితే ఆట అయితే ఆడేస్తుంది. కానీ దానికి వచ్చిన బబుల్స్ అన్నీ అయిపోయాయి. ఇది మాత్రం ఎక్కడో ఒక దగ్గర ఉండకపోతుందా, నేను వెతికి పట్టుకోకపోతున్నాను, దాన్ని పట్టుకోమని పేల్చకపోతున్నాను అని చూస్తుంది మా పాప. పేలుస్తావా ఏటికి? ఓయ్,
కొన్ని దొరుకుతున్నాయి, కొన్ని ఆడుతున్నాయి.
కొన్ని దొరుకుతున్నాయి కొన్ని రావట్లేదా? ఏది ఇటు చూడు, ఒకవేళ దొరికాయి అనుకో నువ్వు ప్రైజ్ సంపాదిస్తావా ఏంటే?
నువ్వే సంపాదించుకో.
నేనే సంపాదించుకోవాలా? మా బడిలో వచ్చాయి ప్రైజులు అన్నీ, ఎక్కువ కాదులే, స్కేలో ఏంటో వచ్చింది అంతే.
పేరు అంటే పేరు బాగా పేరుందండి.
నువ్వు తల్లి పేరు నిలబెడతావా?
అక్క
చలి పేరు
నిలబెడతావా? గొడుగేసుకున్నావు ముసుగు.
మూసేసుకుంటే బాగుపడండి.
అవునా?
ఫ్రెండ్స్ ఇగోండి దోసకాయ టమాటాలు ఉల్లిపాయ పచ్చిగా కోసుకుంది మా అక్క అయితే. నేను ఇప్పుడు కర్రీ కూడా చూపిస్తాను. నిన్న అయితే వాగించుకొని పెట్టుకున్నాం మన తలకాయలు అలాగే కోడిమేడలో.
బాగా పెట్టుకోవడమే కాదు, నిన్న చెల్లి కాల్చింది కూడా కొన్ని మెడలు కాల్చి అమ్మోళ్ళు చెల్లెలు తిన్నారన్నమాట.
సరే ఇప్పుడైతే అయిపోయిందా కూర?
అయిపోయింది, నూనె పోసుకుందాం.
నూనె పోసుకోవడమేనా?
గిన్నె నీళ్ళు ఇనుకు అయిపోయింది. నా కూర ఉడికిపోయింది, తిందురా.
కళాయిలు అయితే మా అక్క అయితే నూనె పోస్తుందన్నమాట కూర వండడానికి సరిపడా ఆయిల్ అయితే.
దోసకాయలు వేయాలి కాబట్టి కొంచెం నూనె పట్టింది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ముందుకైతే కరివేపాకు వేసి ఇప్పుడైతే ఆనియన్స్ పచ్చిమిరపకాయలు అయితే వేస్తుంది. ఇందా తిరుపతి తిరుపతి పేరుద్దని భయం వేస్తుంది నాకైతే. ఇప్పుడైతే తిప్పుకుంటుంది.
మూడు దోసకాయ ముక్కలు కూడా పడ్డాయి.
సరే తిప్పేసి ఇప్పుడైతే కూర తలకాయలు ఏదైతే వాగిచ్చి పెట్టుకున్నామో అదైతే వేసేస్తున్నాం మనం ఇప్పుడు.
ఫ్రెండ్స్ ఇప్పుడు నిజానికి చెప్పాలంటే ఉత్తు కోడి తలకాయలు దోసకాయలు కూరేనండి. ఎందుకంటే మా పాప నిన్న మా చెల్లి కాల్చి పెట్టేసరికి అమ్మ నాకు అయ్యే బాగున్నాయి మళ్ళీ కాల్చమని అని చెప్తుంది. అందుకే ఆపేస్తుంది అనమాట. ఇక కాలితే ఇంట్లో లాలే తింటారని తలకాయలు దోసకాయలు కూరేనండి. ఇక అయితే ఈ తినటానికే ఇంక కాల్చుకొని తీగులు లెక్క
ఇది మా పాప కోసం అయితే ఇలా ఉంచుతుందంట. మా పాప నచ్చిందని చెప్తుందని ఇలా ఉంచేస్తుంది.
కాల్చేది పాప కోసమే కానీ ఇంట్లో నలుగురిని తింటూనే ఉంటామండి.
పేరు మా పాపది, ఊరు మాది మాట. ఇగోండి కూర తలకాయ అయితే ఇలా పెట్టేస్తాం. అక్క తిప్పు మాడిపోద్ది ఇది. ఇలా అయితే తిప్పేసుకోవాలండి.
ఇప్పుడు దోసకాయలు అయితే వేసుకుందాం.
ఇప్పుడు ఉప్పు వేసుకోండి. ఉప్పు, పసుపు,
హ్మ్.
టమాటాలు వేసుకుంటున్నాను. మసాలా ఫస్ట్ వేద్దాం అనుకున్నానండి. మసాలా తెమ్మంటే ఇక్కడ షాప్ అయితే ఇప్పుడు తీయలేదు మాట. ఇప్పుడు తీశారు. మా చెల్లి వెళ్ళింది మసాలా తేవడానికి.
హ్మ్.
కారం వేసుకుంటున్నానండి. దోసకాయలు అయితే చక్క మెత్తగా ఉడికిపోయినాయి మాట. వామ్మో. ఇదిగోండి మా చెల్లి అయితే షాప్కి వెళ్ళి వచ్చేప్పుడు అల్లం డబ్బా తీసుకుంటే మళ్ళీ మా అమ్మ ఏం చెప్పిందో మా అమ్మ చట్నీ కూడా తీసుకొచ్చింది. ఇగో డబరెడ్ ప్యాకెట్ అల్లం డబ్బా, చింతపండు అండి. మా ఇంట్లో చింతపండు వాడుకోకుండా వండామంటే ఎప్పుడుకో ఒకసారి చింతపండు అయితే ఖచ్చితంగా వేయాల్సిందే. ఇప్పుడు దీంట్లో కూడా వేస్తాం.
హ్మ్. మాట్లాడు.
అల్లం అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు చింతపండు వాటర్ అయితే పోసుకుందాం, నీళ్ళు.
చింతపండు పోసేసిన తర్వాత మగ్గిన తర్వాత అయిపోవచ్చింది అనమాట. ఇంక లాస్ట్ మళ్ళీ మసాలా వేసుకుంటున్నాను నేను. ఈ మసాలా మగ్గిన తర్వాత కాసేపు నాకు దింపేసుకుంటాను. చూడండి కూర ఎంత బాగా వచ్చిందో, దోసకాయల కోడి తలకాయల కూర అన్నమాట.
ఫ్రెండ్స్ ఇగోండి కాల్ చేసింది మా అక్క అయితే. ఇంక వాటిని అయితే చక్కగా తీసేస్తుంది చూడండి మేకుతో. రాత్రి కూడా కాల్చింది, మళ్ళీ ఇప్పుడు కూడా కాలుస్తుంది. చక్క బాగున్నాయి అంట ఫ్రెండ్స్ ఇవైతే. మనం ఆడ వాగించుకున్న దాంట్లో ఉప్పు వేస్తాం కాబట్టి ఇందులో ఉప్పు ఏం అవసరం లేదు. కావాలని కూడా మన కారం, మన దగ్గర నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ పిండుకోవచ్చు. లైట్గా కారం వేసుకొని కొద్దిగా నిమ్మకాయ వేసుకుంటే సరిపోద్ది, సూపర్ ఉంటుంది అన్నమాట. ఇంకో ఇలా అయితే కాల్ చేసింది మా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కొట్టండి ప్లీజ్.
చూడండి ఎంత బాగా అన్ని తలకాయలేగా మరి. దిగు తలకాయ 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 తలకాయ. ఇగోండి తలకాయల కూర, దోసకాయల తలకాయల కూర. దోసకాయలు అయితే అంత చక్కగా మెత్తగా ఉడికినాయో కదండి. అన్నం అయితే ఇంకా వండలేదండి, రాత్రి ఉన్న సద్దానం అయితే ఉంది, రాత్రి చాలా పోసి ఉండనమాట. ఇక అన్నం అయితే వేసుకుని తినేద్దాం.
ఇగోండి మా అక్క అయితే అన్నం అయితే తీసుకొచ్చేసింది అనమాట. ఇగోండి కర్రీస్ అయితే వేస్తుంది. ఇగో చూడండి గుమగుమలాడే దోసకాయ కూర తరకల కూర సూపర్ ఉండిద్దండి, నా ఫేవరెట్ కూడా. నేనైతే ఇక్కడైతే లేను, ఎందుకంటే నేను పండుకుంటే నాకు తలనొప్పి వస్తుందని చెప్పని. ఇంకా మా అక్కలు అయితే తినేస్తున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కొట్టండి, వీడియో షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇదిగోండి మా అక్క చక్కగా తింటుంది కదా, సూపర్ ఉందండి కూర అయితే. నాకైతే నేను లేచాక నేనైతే తిన్నాను, చాలా బాగుంది కూర. ఇంకోండి మా అక్క అయితే చక్కగా తింటుంది చూడండి. అందరూ అనుకోవచ్చు పాడైపోతే హే తలకాయలు అంటే అన్ని రోజులు ఉంటే అంటే ఒక రోజు ఆగితే పాడైపోతుంది అనుకోవచ్చు. లేదండి, మనం ఉడకబెట్టేసుకుంటున్నాం కాబట్టి మనం పాడవదు.
కోడి తలకాయల దోసకాయ కూర అండి, సూపర్ ఉంది. సద్దాల్లో వేసుకుని తింటున్నాను.
సద్దన్నంలో పెరుగు పోసుకొని తింటారు. ఇదైతే ఏకంగా చికెన్ వేసుకొని తినేస్తుంది సద్దన్నంలో.
మీరు కొడతా
ఇదిగోండి ఫ్రెండ్స్, మా తమ్ముడు అయితే మాత్రానికి చెరుకు రసం తీసుకొచ్చాడు.
బాబా
ఐస్ లేదంట.
ఐస్ లేదు.
నువ్వేం చేస్తున్నావే?
చల్లగా ఉన్నాయా? చల్లగా ఉంది.
కొంచెం
లేదంటే అయిపోయిందండి ఐస్. లేదే.
ప్లాన్ ఉంటుంది. గ్లాస్ ఏది?
అలా ఉంది, అలా వేసారు.
దుర్గా గ్లాస్ ఎదురా.
లేదే మన గ్లాస్ తీసుకోవాలి. ఆ పక్కన గ్లాస్ చెప్తాను. ఇరవై రూపాయలు గ్లాస్.
అమ్మ నాకు కొడియమ్మ.
ఆగా కింద కింద వాడుతుంది.
ఏ ఇటు చూడు, బుల్లి మీసాలు వచ్చాయి నీకు. బుల్లి బుల్లి మీసాలు కదా, బాగుందా? కళ్ళెందుకు ఎర్రగొచ్చే? ఏడ్చావా?
నిమ్మకాయ పిండి
లైక్ పట్టని చెప్పు. ఓయ్ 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 తాత,
చిందాలే కుక్క తిప్పుకున్నా. బేసాలు వచ్చి
ఏం చేస్తున్నారే?
క్రికెట్ ఆట ఆడుతున్నాం.
క్రికెట్ ఆట.
అమ్మో ఇక్కడ ఉండి కొట్టాలి. ఈ గదిలో నుంచి దాటే దెబ్బలు పడతాయి, దాటకూడదు.
అదేం క్రికెట్ ఆట? అదేం క్రికెట్ ఆట?
అదే క్రికెట్ ఆట అంటే ఇంకేం క్రికెట్ ఆట?
అక్కలు
ఇక్కడ ఉండి బాల్ వేయాలంట. అమ్మా అటు వెళ్ళిపోయినా అవుట్, అటు గుడికి తగిన అవుట్, అటు వెనకెళ్ళిన అవుట్, ఇటు వెనకెళ్ళిన అవుట్. ఈ మధ్య గ్రౌండ్లో పడితేనే అవుట్ కాదు. బట్
కెమెరాలో పట్టట్లేదే మీరిద్దరు. పట్టట్లే.
చిన్నగా ఎలా పడిపోయినా బాల్ ఇంకా రెండు బాల్ వేస్తా. ఈ లోపు నువ్వు కొట్టపోతే అవుట్ అవుతావు. రెడీయా? ఏ బ్యాట్ తిప్పే.
క్యాచ్ పట్టేసింది.
ఏ అవుట్ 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 అవుట్
మళ్ళీ మళ్ళీ ఇది ఒక్కసారి
వికెట్.
out
sixer అనుకుంటా, వికెట్ కాదు.
కాదు అవుట్. అక్కడ గురి దాటకూడదని చెప్పా.
నీకు ఎలా ఉంది తాత స్పందన?
తప్పుదమ్మ వస్తుంది కప్పన
ఏం గొప్పనా?
అదే నీళ్ళు పోతున్నాను దీంట్లో.
నేను అందులో అది వచ్చేస్తుంది.
దొరికింది బాల్. తిప్పు బ్యాగ్ తిప్పు. అవుట్లే, జాగ్రత్త.
ఏ నువ్వు వెళ్ళు, నువ్వు ఆగు.
ఆగు, వెళ్తా.
అవి చెత్త బస్తాయంటే పడేయాలి.
చింతలే తొండి ఇది.
తండ్రి కను నన్ను సరేలే.
ఇలా అయ్యొద్దు బాలు మంచిగా అయ్యి. బ్యాట్ అట్టుంది అడ్డేస్తున్నావు.
అది బాగానే వేసింది, నువ్వే కొట్టలేదు.
ఇంకా అయ్యా ఇటు వేసింది అది.
చూడు చూడండి కమలా ఆంటీ, ఇలాగే అట్లా అదే కొట్టట్లే.
విన్నారా కమలా అక్క?
చూడు
ఏయ్ ఏయ్ నేను గెలిచా.
ఓ
కాదన్నా.
ఇది గుడిసు, అది గుడిసు కాదు పాక. కానీ ఏయ్ పైంది
ఎడకపోయింది
చేతిలో పడ్డది.
బాల్. వెళ్ళేసరికి బ్యాట్ ఖాళీగా ఉందండి. మా పాప కూడా ఆ బాల్ తీసుకుని వచ్చేదాకా మా పాప ఇట్టగా ఆడుతూ ఉంటుంది. ఇదిగోండి బాల్ ఇలా చెట్లలో పడింది అన్నమాట.
గెలిచా.
ఒకసారి
బ్యాట్ తిప్పు, బ్యాట్ తిప్పు.
నీ వికెట్ నువ్వే పోగొట్టుకున్నావా?
అవుట్. ఇప్పుడు నాకు బ్యాట్ ఇవ్వాలి. బాబు నేను కావాలా?
బోరింగ్గా ఉంది ఆట.
ఏం ఆడదాం? నువ్వు పైకి వస్తే ఒప్పుకోను. నువ్వు మంచిగా వెళ్తాలి.
సరే మంచిగా నాకు మంచిగా పెట్టావా?
నువ్వు మంచిగా ఎట్లేదమ్మా.
నువ్వే కొంచెం పైకి వేస్తున్నా, నువ్వు కొంచెం ఇలా.
కొట్టు కొట్టు.
అది కూడా కొంచెం తేడా నువ్వు పోతాను. నేను మంచి
కానీ కానీ ఏయ్ రా అబ్బో పరుగు ఏయ్ మళ్ళీ అవుట్ బాల్
ఆయ్.
ఏంటి ఏది కాయ?
కాయ
ఉన్నాయా చెట్టుకి కాయలు?
అయ్యండి కంపట్లేండి కాయలు
ఓ చాలా ఉన్నాయండి కాయలు.
పొట్లకాయలాగా ఎలాంటి చూడు.
కత్తి యుద్ధాల ఇవి.
ఇవన్నీ మా కోసమే కాసిన కాయలు. అవును,
ఇవన్నీ మా కోసమే.
ఏంటి మీ ఫోజులు?
ఇవన్నీ మా కోసం కాసిన కాయలు. ఎందుకంటే ఇవి తినపోయినా సరే మీరు అన్నం కూర వండుకోండి అమ్మ అని కాస్తున్న కాయలు.
అమ్మా ఓయ్ చూడు, ఆ మూడు అయినాయి. అయ్యి
అంత సీలే కనిపించి అన్ని నాయి, చెట్టు కనిపించి అన్ని అవసరం అన్ని
నీ పక్కన చెట్టుతోటి కాస్త జాగ్రత్త.
ఇది జిల్లేడు చెట్టు సరేనా?
అవన్నీ నాయ, అవన్నీ నువ్వే.
కాదు నాయి.
నాయి.
మొన్న మా అక్కకి అదే అండి సీతాఫలాలు అవి కొనుక్కొచ్చారు కదా, అప్పుడు మా అక్కకి కాలు బెనికిందన్నమాట. అప్పుడు ఈ జిల్లేడు ఆకులే మాకు సహాయం చేసాయి. వాటితోటి కాపడం పెట్టాము, దానివల్ల నొప్పి తగ్గింది. ఇప్పుడు బాగానే ఉందా?
అమ్మ
నా కొడుకోయమ్మా.
కొంచెం పర్లేదు. ఏ నాకు గట్టుకుంది బుజ్జా.
కొంచెం లైట్గా పెయిన్ ఉందంట.
ఏ ఎంత గట్టుకుంది చూడు.
మళ్ళీ వెళ్ళు.
ఏ యాబతరి ఇరగట్లేదే.
అందద్దా?
ఈ కాయదే బాబు నాకు సరిపో ఉంది.
ఆహా చూడు బుజ్జి ఎంత గట్టుకున్నాయో. గిటార్
ఓకేనే, మీ అందరికి అంత హైట్లో దొరికాయి కదా. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళకైతే అంత హైట్లో ఉన్న కాయలు, మరి నాకు ఇదిగోండి కాయ ఎలా పట్టుకుంటే ఇలా అందుతుంది, కానీ నేనైతే కొయ్యను, ఇది ఎక్కడ ఇలాగే ఉంచుతాను.
చిన్నగా ఏ పర్సన్ ఆగాయి. ఎలా ఉంది మజా?
వేసిందా? అది నిజంగా కత్తి తెగిపోను కదా.
స్లో ఆ స్లో పట్టు.
ఏ రెండు కాయలమ్మా, ఇంకొద్దు.
ఇంకో కాయ కావాలంట. చాలే, బాగానే బరువు ఉంది బుజ్జేది, బాగానే బరువు ఉంది.
అది చూడ
మా పాప చిన్న కొట్టడం.
కట్టేసిందా? అది చూడడానికి పాములాగా ఉంది కదా.
ఇంకొక
ఏ మట్టుంది చెంపకి తుడుచుకో.
ఏ ఈ కాయ చూడు ఎలా వచ్చి ఎలా పంపించింది కాయ, గొడుగు ఆకారం ఒకటి కదా.
చూడండి, అవునండి కాయ భలేగుంది.
అన్ని వంపులు వంపులుగా వస్తున్నాయి స్ట్రైట్గా ఆట. అయితే ఇవి వచ్చేప్పుడు మనం ఏం స్ట్రైట్ అంటే కింద తాడేసి పొట్లకాయ కడతారు చెంచా, అలా కట్టాలనుకుంటా కదా.
పొట్లకాయ కట్టినట్టు కట్టాలా? ఇప్పుడు నువ్వేమైనా చట్నీ పోషిస్తున్నావా?
రాయేసి చక్క కడితే
అదే పెంచుతావా అంటున్నా.
కింద పడేటప్పుడు కడితే కరెక్ట్గా దిగిద్ది కాయ నిదానంగా, అటు ఇటు మెరుగులు తిరుక్కోకుండా. అందుకనమాట.
చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు నిండా కాయలే అస్సలకే. మళ్ళీ మాకైతే కట్లు పొయ్యిలోకి అయితే కట్లు వచ్చేసాయి అన్నమాట. ఇదిగోండి.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఎన్ని కాలే పెట్టు.
అలాగే బెల్ ఐకాన్ కొట్టి వీడియో షేర్ చేయండి. Please subscribe.
కొంచెం నీ పక్కన చూసుకో.
నాకు ఒకటి.
ఇంకొక ఫ్యాన్ ఉంది కదా.
సరేలే మరి.